అందరికీ జై శ్రీరామ్. ఒక భర్త నా భార్యతో నాకు ప్రాణహాని ఉంది, నన్ను కాపాడండి అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. ఏం జరిగిందనేది నేను క్లారిటీగా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీళ్ళది అరేంజ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్. వీళ్ళు అంటే లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకి పెళ్ళై కూడా 8 సంవత్సరాలు అవుతుంది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే ఆ భర్త ఏం చెప్తున్నాడంటే, మేము లవ్ చేసి పెళ్లి చేసుకున్నాము, మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మేము చాలా హ్యాపీగా ఉన్నాం, మాకు ఎలాంటి గొడవలు లేవు, మంచిగా హ్యాపీగా బ్రతికాము. కానీ ఈ మధ్య కాలంలో నా భార్య ప్రవర్తన వేరేగుంది. ఏంటి అని నేను తెలుసుకుంటే తనకు ఒక అక్రమ సంబంధం ఉంది, ఒక అతనితో మాట్లాడుతుంది. అందుకే నేను చాలాసార్లు హెచ్చరించాను, నా మాట విను, ఇది కరెక్ట్ కాదు, బాగుండదు, పద్ధతి కాదు, మానుకో అని చాలాసార్లు నేను హెచ్చరించాను. అయినా కూడా నా మాట వినలేదు. సరేలేని పెద్దలతో మాట్లాడిచ్చాను, అయినా వినలేదు. పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాను, అక్కడ రిటర్న్ నా పైన కేసు పెట్టింది. నేను ఇంట్లో లేని సమయంలో చూసి 65 తులాల 65 తులాల ఎండి, 7 తులాల బంగారము, 2,50,000 తీసుకొని నా ఇంట్లో ఉన్న డబ్బు, బంగారము, ఎండి మొత్తం తీసుకొని పరారయ్యింది ఇంట్లో నుంచి. ఎవరైతే ఆమెతో అక్రమ సంబంధం ఉందో అతనితో వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిపోయింది అని చెప్తున్నాడు. నన్ను కాపాడండి, నాకు ప్రాణహాని ఉంది, నా భార్య నన్ను ఎప్పుడైనా చంపవచ్చు, దయచేసి నన్ను కాపాడండి అనేసి వాళ్ళ భర్త చెప్తున్నాడు. నేను చాలా ఇష్టపడ్డాను, నేను ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా వినకుండా ఇలా చేసింది అనేసి వాళ్ళ భర్త అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అలాగే సోషల్ మీడియాకి వచ్చి న్యూస్లో చెప్తున్నాడు అనమాట. అయితే ఇలాగే వాళ్ళ భార్యని పోలీసులు ఎంక్వైరీ చేసి పోలీసులు కూర్చొని ఆ భార్యతో మాట్లాడిస్తే వాళ్ళ భార్య ఏం చెప్తుందంటే, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నాకు ఎలాంటి అక్రమ సంబంధమే లేదు, నా భర్త పెద్ద సైకో, నన్ను హింసిస్తూ ఉంటాడు, నన్ను కొడుతూ ఉంటాడు, నా బాడీకి ఎలా అంటే డబ్బులు ఇంత అని ఒక రేటు మాట్లాడతాడు, ఎట్లెట్లనో చేస్తాడు, వల్గర్గా చాలా గలీజ్గా తిడతాడు నన్ను చాలాసార్లు కొట్టాడు, మా డాడీ కూడా వీడియో తీశాడు అనేసి వీడియో కూడా చూపించింది. అయితే నన్ను కొట్టాడు, నాకు నా భర్తకు ఎలాంటి గొడవలు అనేవి లేవు, కానీ అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాడు, అయినా సరే కొట్టినా తిట్టినా నేను నా భర్తతోటే ఉన్నాను, నేను ఎక్కడికి వెళ్ళిపోలేదు, మా డాడీ దగ్గరికి మా డాడీ కాల్ చేసి రమ్మంటేనే వెళ్ళాను. ఎప్పుడైనా నేను మా పుట్టింటికి వెళ్ళినా సరే ఒక 2 నిమిషాలకు 2 నిమిషాలకు వీడియో కాల్ చేసి ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని అడిగి హింసిస్తా ఉంటాడు. ఒకవేళ ట్రాఫిక్‌లో లేట్ అయినా సరే, నువ్వెవరితో ఉన్నావు? ఎక్కడికెళ్తున్నావు? అనేసి నన్ను ఇట్లా టార్చర్ పెడతా ఉన్నాడు. అయినా కూడా నేనెప్పుడు భారంగా అనుకోలేదు. నా పుట్టింటి వాళ్ళకు కూడా నన్ను ఇలా నా భర్త చేస్తున్నాడు, ఇలా హింసిస్తున్నాడని నా భర్తకు కూడా మా పుట్టింటి వాళ్ళకు కూడా నేను ఎప్పుడు చెప్పుకోలేదు. తనతోనే ఉన్నాను. నిజంగా బలవంతంగా నన్నే పోలీస్ స్టేషన్‌కి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్‌లో బలవంతంగా వాళ్ళే నాతోటి కేస్ పెట్టించారు. కానీ నాకు ఎలాంటి అక్రమ సంబంధాలు లేవు. నాకు ఎలాంటి పాపం తెలవదు. నేను ఏ డబ్బు తీసుకోలేదు. ఏ బంగారం తీసుకోలేదు. ఏ ఎండి తీసుకోలేదు. నా పైన నిందేస్తున్నాడు. నన్ను బ్యాడ్ చేస్తున్నాడు. సొసైటీలో నా పరువు తీస్తున్నాడు. నాకు దీనికి ఎలాంటి సంబంధం లేదు. దయచేసి నన్ను కాపాడండి. నేను నిజం చెప్తున్నాను అని వాళ్ళ భార్య ఏడుస్తా ఉందనమాట. ఆళ్ళ భార్య ఏడుస్తుంది. అయితే భర్త ఇలా చెప్తున్నాడు. భార్య ఇలా చెప్తుంది. బట్ ఇందులో వాస్తవం ఏమో తెలీదు కానీ, నిజంగా ఎవరు నటిస్తున్నారు? ఇప్పుడు భర్త నటిస్తున్నాడా? లేదంటే భార్య నటిస్తుందా తెలీదు. కానీ నిజంగా ఏ మాత్రం ఒకవేళ ఆ భార్యలో అంటే ఆ భార్య నిజంగా మిస్టేక్ చేసేదైతే ఒకవేళ సోషల్ మీడియాకొచ్చి అంటే పోలీసుల దగ్గర ఆమె అంత ఏడ్చుకుంటూ చెప్పేది కాదు. ఎందుకంటే కంపల్సరీ దొరికిపోతారని. మరి ఆ భర్త ఎందుకలా చేశాడు? నిజంగానే అతను అంటే ఆమె మీద అనుమానంతో ఇలా చేశాడా? లేదంటే ఇంకా వేరే కారణాలేమన్నా ఉన్నాయా? లేదంటే వాళ్ళ భర్త చెప్పేదే కరెక్టు, భార్యనే నటిస్తుందా? అనేది ఇంకా తెలివాల్సిందుంది. ఇందులో ఎవరు తప్పు చేశారో ఏంటో తెలీదు కానీ, ఎవరు నటిస్తున్నారు గానీ నిజంగా అసలు గుర్తుపట్టలేమనమాట. ఆ భర్త చూస్తే ఆ భర్త అలాగే మాట్లాడుతున్నాడు నిజంగా నమ్మేటట్టు. భార్య చూస్తే భార్య అలా మాట్లాడుతుంది. కానీ ఏ మాత్రం ఇలా చేయడం మాత్రం అంటే తప్పు లేనిది ఒకరి మీద నిందలేయడం తప్పు. ఒకవేళ అది ఆమె అయినా సరే, అతనైనా సరే ఒకరి మీద నిందలేయడం తప్పు.